ఖమ్మం జిల్లాలో పదవ తరగతి పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు పరీక్ష ఉండగా గంట ముందుగానే విద్యార్థులు కేంద్రాలకు చేరుకున్నారు. ఐదు నిమిషాల నిబంధన ఉన్న నేపథ్యంలో ఆలస్యంగా వచ్చిన విద్యార్థులను సైతం అధికారులు అనుమతించారు. అన్ని కేంద్రాల వద్ద సీసీ కెమెరా పర్యవేక్షణలో పరీక్ష నిర్వహణ కొనసాగుతుంది. జిల్లాలో పదహారు వేల ఐదు వందల డెబ్బై ఏడు మంది విద్యార్థులు పరీక్షలు రాస్తుండగా తొంభై ఆరు కేంద్రాలు ఏర్పాటు చేశారు.